హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నావు?
క్యారెట్ స్వీట్ రైస్.
గట్టి చెప్పు.
క్యారెట్ sweet corn rice.
Okay, first ఏం చేయాలి?
స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టాలి.
పెట్టావా? చూపించు. తర్వాత ఏంటిది ఇది?
నెయ్యి వేసుకోవాలి.
రైట్ హ్యాండ్ యూస్ చేయి, రైట్ హ్యాండ్. ఏంటిది ఇది? ఏంటి చెప్పు.
నెయ్యి.
నెయ్యి వేసుకోవాలి. నువ్వు వేయాలా నేను నేను చేస్తున్నానా నువ్వు చేస్తున్నావు అంటే ఇప్పుడు మరి నువ్వు పట్టుకోవాలి కదా గంటే, నేను ఎందుకు పట్టుకుంటాను?
నేనే.
తర్వాత ఏం వేసుకోవాలి?
ఆనియన్.
ఆనియన్స్ ఎందుకు వేస్తావు చెప్పు.
దీనికోసం వెయిట్ చేస్తాను.
What is this? ఇవేంటివి?
వెళ్ళాను.
తర్వాత ఏం వేయాలి?
క్యారెట్.
క్యారెట్. ఓకే, నేను వేస్తాను, నువ్వు కలుపు. ఓకే, మళ్ళీ నీ మీద పడతాయి. తర్వాత ఏం వేసుకోవాలి?
పీకాన్ వేసుకోవాలి.
గట్టి చెప్పాలి.
పీకాన్ వేసుకోవాలి.
Sweet corn. Okay,
మంచిగా నూనెలో వేయాలి.
ఏమేం వేగాలి?
క్యారెట్, కీరా, పీకాన్.
కీరా వేయలేదు కదా, కీరా ఎక్కడ వేసావు? ఇప్పుడు ఏం వేసుకోవాలి?
పసుపు,
నేను వేస్తా, మీరు కలుపు. పసుపు,
ఉప్పు,
ఉప్పు,
కారం.
కారం. ఓకే, చాలా. ఓకే, ఎవరికి ఇప్పుడు ఈ రైస్?
నాకు, మా చెల్లికి.
నీకు మీ చెల్లికా? మరి మాకు లేదా?
ఉంది.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇది బాగా మరిగిపోయాయని అన్నం రైస్ వేసుకోవాలి.
రైస్ వేసుకోవాలి.
ఓకే, ఏం చేస్తున్నావు?
వంట చేస్తుంది.
ఏం చేస్తున్నావు? ఏం కలుపుతున్నావు?
అన్నం
అయిపోయిందా బృందా?
అయిపోయింది. ప్లేట్లో పెట్టుకొని తినడమే.
ప్లేట్లో పెట్టుకొని తినేయడమేనా? రెడీయా? ప్లేట్లో పెట్టేద్దామా? ఓకే ఓకే. ఫస్ట్ ఎవరి కోసము?
నాకు
నీ కోసం. ఓకే, చెల్లికి మరి? జాగ్రత్త, వేడిగా ఉంది. చాలా చెల్లికి. ఓకే, ఎట్లా ఉంది టేస్ట్?
బాగుంది.
ఏది తిని చూపించు నాకు, తిను. ఎట్లుంది? కాలిందా? మంచిగా ఉంది. ఉప్పు అనుకొని తిను. టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
నీకు చేసి నీకు నచ్చిందా?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. చిన్నమ్మ నువ్వు తిన్నావా? ఏది నీది? తిను మరి, ఎట్లుందో చెప్పు. చెప్పు ఎట్లుందో చెప్దురా.
లేదు.
బాగుందా? తినలేదుగా ఇంకా నువ్వు, తిను ఫస్ట్. కాలుతుందా? ఏంటి మళ్ళీ ప్లేట్ మార్చుకుంది బాక్స్లో. ఊదే. ఓకే, ఎలా ఉంది? బాగుందా? అక్కకి thanks చెప్పు, అక్కకి చెప్పు. Okay, bye.